మినప్పప్పు పచ్చడి ఇలా మిక్సీలో వేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని 30 మినిట్స్ నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత బాండిల్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 1 కప్ మినప్పప్పు వేసి బాగా దూరగా వేపుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అయినాక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే బాండిల్లోకి ఇంకొక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దానిలోకి 10 ఎండుమిర్చీలు, అలాగే 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా వేపుకోవాలి. మనకి ఎండుమిర్చీలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచేసుకొని తర్వాత ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచేసుకోవాలి. అదే బాండిల్లోకి 3 బాగా పండిన టమాటాస్ని కట్ చేసుకొని బాండిల్లోకి వేసుకోవాలి. దానిలోకి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా మగ్గేంత వరకు అలా ఉంచేసుకోవాలి. 5 మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేస్తే మనకి టమాటాస్ అనేది చాలా బాగా మగ్గిపోతాయి. టమాటాస్ కూల్ అయ్యేలోపు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని, అలాగే మినపప్పుని, చింతపండుని, అలాగే సరిపడే ఉప్పు వేసుకొని అలాగే మిక్సీ పట్టేయాలి. కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. దానిలోకి ఒక తెల్లగడ్డని వేసుకోవాలి. చింతపండు నానబెట్టిన వాటర్ని కూడా యాడ్ చేసుకొని కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. దానిలోకి టమాటాస్ అనేది వేసుకొని 1 సెకండ్ మిక్సీ ఆన్ చేసి ఆపేసుకోవాలి.
అంతే, మినపప్పు పచ్చడి ready. Thanks for watching. Please like and subscribe.